నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడిమండలకేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కంది తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. నిన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాటలను ఖండించారు. బీఆర్ఎస్ పార్టీకి అసలు శత్రువు కాంగ్రెస్ పార్టీ అని కేసీఆర్ అనడం విడ్డూరంగా ఉన్నదని, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ అని, సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వకుంటే కేసీఆర్ ఎక్కడ ఉండేవాడో ఆయనకే తెలియాలని ఎద్దేవా చేశారు. 10 సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు ఇవ్వని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అని ధ్వజమెత్తారు. దళితులకు దళిత బంధువు ఇవ్వలేదని, దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తానన్న కేసీఆర్కు మాట్లాడే అర్హత లేదని వారు హెచ్చరించారు. ఇందిరమ్మ రాజ్యం కావాలని బీఆర్ఎస్ పార్టీని చిత్తుగా ఓడించారని, బీఆర్ఎస్ పార్టీని స్థానిక ఎన్నికల్లో నామరూపాలు లేకుండా చేస్తామని కాంగ్రెస్ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు రవీందర్, మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్ గీకురు రవీందర్, నాయకులు పోటు మల్లారెడ్డి, మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్, ఎస్సీ సెల్ మండల అధ్యక్షులు అందే మేకల పరశురాములు, కోనేటి రాములు, జిల్లాల సుధాకర్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ అన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కూడా విద్యావంతులు అందరం కూడా ఆలోచన చేసి, మీరు ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం బాగుండాలి, నీలాగా అందరూ ఎలాంటి తప్పులు చేయకుండా ఉండాలంటే నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించాలి. మొదలు అసెంబ్లీకి పో. తప్పు చేసినోడు ముఖం చూపెట్టలేడు, ముఖం చాటేసుకొని పోతాడు. కాబట్టి 6 నెలలకు ఒకసారి అందరూ ప్రోద్బలిస్తే, అందరూ వెండు తడితేనే ఆయన వచ్చి ఇలాంటి సమావేశాలు పెట్టి అందరినీ మభ్యపెడుతున్నాడు. కాబట్టి ఇప్పటికైనా మీరందరూ గ్రహించి మీరందరూ కాంగ్రెస్ పార్టీని బలపరచాల్సిందిగా ఈ అవకాశం ఇచ్చిన మా కుటుంబ మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మైన మాటలతో మన తల్లి సోనియా గాంధీ తెలంగాణ కోసం ఇంతమంది అశువులు పారిపోతున్నారు. ఏ ఒక్క కుటుంబం కూడా అన్యాయం కావద్దు, ఏ ఒక్క ప్రాణం కూడా పోవద్దు అని ఆమె యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉన్నదో గ్రహించి ఇప్పటికైనా వాటి నుండి మీరు విముక్తులు కాండి. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి పొన్నం ప్రభాకర్ అన్న మన ప్రాంత మంత్రిగా ఆయనే మనకు దిక్సూచిగా ఈ ప్రాంత అభివృద్ధి జరగాలంటే పొన్నం ప్రభాకర్ అన్నతోనే సాధ్యమవుతుంది. ఇప్పటికి కూడా గౌరవెల్లి, గండివెల్లి ప్రాజెక్టును కూడా ఆయన ఎన్ని రకాలుగా అభివృద్ధి పనులు తీసుకొచ్చారు. కాబట్టి మీరు కూడా పొన్నం ప్రభాకర్ అన్న వెనుక ఉండి పొన్నం ప్రభాకర్ అన్న యొక్క అడుగుజాడలో నడుస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి మీరు సహకరించాల్సిందిగా నేను అందరినీ కూడా చెప్తున్నాను. మంచి ఆలోచన చేయండి. ఇలాంటి మనల్ని మభ్యపెట్టి మోసం చేసి విద్య లేకుండా, ఆరోగ్యం ఖరాబ్ అయినా, ఎలాంటి మనకు ఆర్థికంగా మనల్ని చాలా మోసం చేసిన వారిని కాదు మనం అది చేసేది. నిజంగా మన కోసం ఎవరైతే కష్టపడుతున్నారో, మన కోసం ఏ ప్రభుత్వం అయితే పనిచేస్తున్నదో, మన కోసం ఏ ప్రభుత్వం అయితే మన అభివృద్ధి కోసం ఆకాంక్షిస్తున్నదో ఆ ప్రభుత్వానికి మనం వెన్నుదండ ఉండాలి.
కేసీఆర్ గారు తన నోటికి ఏది వస్తే అది అవాక్కులు చెవాకులు పెట్టి కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క రాష్ట్రానికి పెద్ద విలన్ అని చెప్పి మాట్లాడారు. ఇలా మేము ఒకటే అడుగుతా ఉన్నాం కేసీఆర్. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం చేసే పోరాటంలో సోనియా గాంధీ దగ్గరికి పోయి మోకరిల్లినటువంటి ఒక సందర్భం మీరు గుర్తు చేసుకోండి. ఈ యొక్క రాష్ట్రాన్ని ఇచ్చిన తర్వాత అసెంబ్లీలో సోనియా గాంధీని కీర్తిస్తూ, స్తుతిస్తూ బ్రహ్మాండమైన మాటలు మాట్లాడినటువంటి ఒక సందర్భాన్ని గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణకు ఇచ్చినటువంటి యొక్క మొట్టమొదటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ చీలిక వస్తుంది, ఆంధ్రాలో పార్టీ డ్యామేజ్ అవుతుందని తెలిసి కూడా, కాంగ్రెస్ పార్టీ డ్యామేజ్ అవుతుందని తెలిసి కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడానికి సాహసించినటువంటి ఒక గొప్ప త్యాగశీలి సోనియా గాంధీ. ఇవాళ మేము ఒకటే అడుగుతున్నాం, గాంధీ కుటుంబానికి నీ కుటుంబానికి ఎంత ఫరక్ ఉంది? ఇందిరాగాంధీ నుంచి మొదలు రాజీవ్ గాంధీ దేశ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఈరోజు చిగురుమామిడిమండలకేంద్రంలో తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేసేటువంటి ఒక కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి యొక్క మండల స్థాయి మరియు గ్రామ స్థాయి, జిల్లా స్థాయి మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నిన్న తెలంగాణ రజతోత్సవ
తెలంగాణ ఇచ్చిన మహాతల్లి, జాతీయ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, నిన్న జరిగిన తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ బహిరంగ సభలో మరి మొదటి విలన్గా కాంగ్రెస్ పార్టీ ప్రధాన శత్రువు తెలంగాణ కొరకని కేసీఆర్ మూర్ఖత్వ మాటలు మాట్లాడిండు. మరి ఆ రోజు తెలంగాణ కొరకు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు మరి తనకు పార్లమెంట్ సభ్యులు కూడా ఇద్దరు ముగ్గురు ఉండిరి, మెజార్టీ సభ్యులంతా కాంగ్రెస్ వాళ్ళే ఉండిరి. మరి తెలంగాణ కొరకు సోనియా గాంధీ దగ్గరికి పోయి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి మరి తెలంగాణ నీతోటే సాధ్యమైతని కాలు మొక్కిన రోజులు ఉన్నాయి. మరి అవన్నీ మర్చిపోయి ఈరోజు తెలంగాణకు కాంగ్రెస్ విలన్ అని అనడం చాలా మూర్ఖత్వం. మరి సంక్షేమ పథకాల్లో ప్రజలను అడుగుతుండు మీకు.